శ్రీని తీసుకోమను. ఇదిగో మాసాయిపాలెం శ్రీను. వెళ్ళు తీసుకో. 2 కాకపోతే 14. వాళ్ళ మనిషేలేండి,
అన్నా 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 కొద్దిగా వెనక్కి.
వాళ్ళ మనిషేలేండి.
ఒక్క నిమిషం అండి, కొంచెం ముందరకి వేసుకోండి. నాకు మళ్ళీ గురుగారు వచ్చండి.
తర్వాత భూపతి శ్రీనివాసరావు గారు దిడుగు. భూపతి శ్రీనివాసరావు గారు దిడుగు. ఓకే. కుర్రి గంగరాజు గారు, కుర్రి గంగరాజు యాదవ్ గారు, కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్చింపాడు ఉన్నారా? సరే, అట్లాగేనండి. ఇచ్చిన టిక్ పెట్టేసుకోండి. ఓకే. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు జమ్మవరం. ఓకే. ఆవుల మందల హనుమంతరావు గారు అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మాదాల హనుమంతరావు గారు కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. కొండవీడు శ్రీనివాసరావు గారు అబ్బిరాజుపాలెం, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. అబ్బిరాజుపాలెం. ఆలా కొండల గారు పెదకాకాని. తాత హర్షవర్ధన్ గౌడ్ గారు, ధనుష్ గౌడ్ గారు నాగరాజుపల్లి.
పక్క పక్కనే ఉన్నానండి.
సార్ సెంటర్ వేసుకొని నీది మా అది రామారావు కనపడాలి.
అది
నీలా రవికాంత్ గారు భావదేవరపల్లి. దేశబోయిన వీరాస్వామి యాదవ్ గారు, భాను అభిరామ్ గారు శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. బాబు ఈ పూటే కదా దోలింది మీరు, ఈ పూట వాళ్ళు కూడా రారా? సరే. పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు అడవిపాలెం.
బూతుకూరి సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, నక్కా బలరామకృష్ణ గారు, అప్పూరు. దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత గారు, సంగం జాగర్లమూడి. ఓకే, అది సాయంత్రం ఇద్దాంలే వాళ్ళు వచ్చినప్పుడు.